शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारण कालभैरवायै नमो नमः ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नोन्नरदृष्टिनिवारणकालभैरवप्रचोदयातु हरे हि ओं ॐ महादेव्यै च विद्महे విష్ణు పత్ని ధీమహి తన్నో మహాలక్ష్మి ఆతు హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీ మణులకు అందరికీ కూడా వరలక్ష్మీదేవి అమ్మవారి యొక్క శుభాకాంక్షలు ఆశీస్సులు శ్రావణ మాసంలో అందరికీ శుభాలను జయాలను ఐశ్వర్యాలను ప్రసాద ప్రసాదించాలని విద్యార్థిని విద్యార్థులకు విద్యాలక్ష్మిగా ఉద్యోగస్తులకు ఉద్యోగ లక్ష్మిగా వ్యాపారస్తులకు వ్యాపార లక్ష్మిగా ఐశ్వర్యవంతులకు ఐశ్వర్యలక్ష్మిగా ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ ఆశీర్వచనం ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మిథున రాశిలో పన్నెండు సంవత్సరాల తర్వాత గురువు మరియు శుక్ర భగవానుడు సంయోగ సంచార స్థితి కర్కాటక రాశిలో రవి బుధ సంచార స్థితి బుధాదిత్య రాజయోగము సింహరాశిలో కేతు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార కుంభ కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని భగవానుని వక్రగమన సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మేషరాశి వారికి ఈ వరలక్ష్మి వ్రత పండగ సందర్భంగా ఎలాంటి విధి విధానాలను పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తానుగా అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు భరణీ నక్షత్రంలో నాలుగు పాదాలు కృతికా నక్షత్రంలో ఒక పాదం కలిపితే మేషరాశి రాశాధిపతి కుజభగవానుడు వీరికి తృతీయంలో శుక్రుడు మరియు దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన తల్లిదండ్రులతో గురువులతో అన్నదమ్ముళ్లతో అక్కాచలతో పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమం చేసేవారందరితో గౌరవాన్నిచ్చి గౌరవాన్ని పొందగలిగినట్లయితే చాలా మంచి కాలము అని చెప్పి గమనించగలగాలి అర్ధాస్తమ రవి అర్ధాస్తమ బుధ సంచార స్థితి కనుక వీలైనంతవరకు పోలీసులతో కోర్టు న్యాయ సలహాలు ప్రభుత్వ అధికారులతో ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ వస్తువులతో జలపరమైనటువంటి అనేక రకాలుగా ఇబ్బందులు పంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త అలాగనే ప సంతాన స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వల్ల తల్లిదండ్రుల మాట పిల్లలు పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటను వినగలిగినట్లయితే మంచి కాలం ఉంటుందని చెప్పి గమనించాలి అలాగే ఆరవ స్థానంలో ఏడాది తర్వాత కుజ భగవానుడు సంచారం చేయడం వలన స్థిరాస్తులు చరాస్తులు ఇంటి స్థలాలు వ్యవసాయ భూములు బంగారు ఆభరణాలు క్రయ విక్రయాలు యోగదాయకం అని చెప్పి గమనించాలి ఏకాదశ స్థానంలో రాహు సంచారం చేయడం వలన విశేషమైనటువంటి కష్టపడి పనిచేసిన వచ్చిన ధనంతో స్థిరచరాస్తుల్ని ఏర్పరచుకోగలిగితే రాబోయే కాలం చాలా మంచి కాలం అని చెప్పి గమనించాలి ఒకవైపు నాటి శని ప్రారంభ సంచార స్థితిలో ఉండడం మరో ఒకవైపు ఏడాది తర్వాత అర్ధాస్తమ రవీకరణం వలన మీ జన్మ నక్షత్రం రోజున అలాగే అష్టమి పూర్ణిమ తిథుయందున దూరవాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు ముఖ్యమైన సభలు సమావేశాలు కూడా వాయిదా వేసుకోవడం ఉత్తమ భావించగలగాలి అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరీ సోదరీ మణులు గృహ భవన నిర్మాణ కార్యక్రమాన్ని ఆచరింపజేసే వారందరూ కూడా వర్షాకాలం కనుక సకాలంలో తిండి సకాలంలో నిద్ర సకాలంలో తగు వ్యాయామం చేయడం వలన అనారోగ్యాల బారిన పడకుండా ప్రమాదాలకు దూరంగా ఉండే మానవప్రయత్నం చేయండి లక్ష్మీదేవి అమ్మవారిని మనసావాసకరమణ చేయండి అమ్మవారికి ఎరుపు రంగు వస్త్రాన్నితో అలంకారం చేసినట్లయితే ఐశ్వర్యం ఆనందం మేషరాశి వారి సొంతం అవుతుందని చెప్పి ...que aman en sali...